Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలియజేస్తున్నానండి ఈ వీడియో ద్వారా. అండ్ ముందుగా ఈరోజు డేటు 24వ తేదీ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే గనక కొద్దిగా బెటరు అని చెప్పొచ్చండి. టాప్ రేట్ అయితే పెరిగింది అని చెప్పొచ్చు నిన్నటి మీద. ఇక ఈరోజు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక అనంతపురం టొమాటో మార్కెట్లో చాలా మండీలు ఉన్నాయండి. సో ఒక్కొక్క మండీలో ఒక్కొక్క ఒక్కొక్క సూపర్ టాప్ అనమాట. ఒక మండీలో 230, ఒక మండీలో 250, ఒక మండీలో 270, ఒక మండీలో 300. అండ్ సింగిల్ సింగిల్ లాట్ మాత్రమే పడిందండి. టాప్ క్వాలిటీలకు మాత్రమే ఈ రేటు. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 250 రూపాయలండి. ఈ ప్రైజెస్ యావరేజ్ ప్రైజెస్, ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది యావరేజ్ ధరలే. ఈ సూపర్ టాప్లు అనేది the best quality అయి ఉంటే మాత్రమే ఆ ధరలు. అండ్ మండీకి ఒకటి రెండు లాట్లు మాత్రమే. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.